Team India star batsman Virat Kohli చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ వన్డేల్లో అత్యంత వేగంగా పద్నాలుగు వేల పరుగులు మైలురాయి అందుకున్న తొలి బ్యాటర్గా నిలిచాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా pakistan తో జరుగుతున్న హై వోల్టేజ్ మ్యాచ్లో ఈ ఫీట్ సాధించడం విశేషం. హారిస్ రౌఫ్ వేసిన పదమూడో ఓవర్లో రెండో బంతిని కోహ్లీ తన ట్రేడ్ మార్క్ కవర్ డ్రైవ్ షాట్తో బౌండరీ బాది ఈ మైలురాయిని అందుకున్నాడు. ఈ క్రమంలో cricket god Sachin Tendulkar all time world రికార్డును కోహ్లీ అధిగమించాడు. సచిన్ టెండూల్కర్ మూడు వందల యాభై ఇన్నింగ్స్లో పద్నాలుగు వేల మైలురాయిని అందుకుంటే కోహ్లీ కేవలం రెండు వందల ఎనభై ఏడు ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ సాధించాడు. మూడు వందల డెబ్బై ఎనిమిది ఇన్నింగ్స్లో కుమార సంగక్కర ఈ మైలురాయిని అందుకున్నాడు. virat kohli పదమూడు వేల పరుగుల నుంచి పద్నాలుగు వేల పరుగుల ఫీట్ సాధించేందుకు కేవలం పది ఇన్నింగ్స్లు మాత్రమే తీసుకోవడం విశేషం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆసియా కప్లో భాగంగా pakistan తో కొలంబో వేదికగా జరిగిన మ్యాచ్లోనే కోహ్లీ పదమూడు వేల పరుగుల మైలురాయి అందుకున్నాడు. మళ్ళీ pakistan పైనే పద్నాలుగు వేల పరుగుల క్లబ్లో చేరడం విశేషంగా చెప్పుకుంటున్నారు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో virat kohli ప్రస్తుతం మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. మొదటి స్థానంలో సచిన్ టెండూల్కర్ పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులతో టాప్లో ఉండగా కుమార సంగక్కర పద్నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు పరుగులతో తర్వాతి స్థానంలో ఉన్నాడు. ఇక మూడో స్థానంలో virat kohli పద్నాలుగు వేల ఏడు పరుగులతో ఉన్నాడు. అయితే అంతర్జాతీయ వన్డేల్లో భారత్ తరఫున అత్యధిక క్యాచ్లు పట్టిన క్రికెటర్గా కూడా నిలిచాడు virat kohli. ఇప్పటివరకు కోహ్లీ వన్డేల్లో నూట యాభై ఏడు క్యాచ్లు పట్టాడు. ఇంతకు ముందు మహమ్మద్ అజారుద్దీన్ పేరు మీదున్న నూట యాభై ఆరు క్యాచ్ల రికార్డును కోహ్లీ అధిగమించాడు. భారత క్రికెట్ చరిత్రలో virat kohli గొప్ప ఫీల్డర్గా కూడా నిలిచాడు. అంతర్జాతీయ క్రికెట్ పరంగా చూస్తే వన్డేల్లో అత్యధిక క్యాచ్లు పట్టిన మూడో క్రికెటర్గా virat kohli నిలిచాడు. తొలి స్థానంలో శ్రీలంకకు చెందిన మహేల జయవర్ధనే రెండు వందల పద్దెనిమిది క్యాచ్లతో మొదటి స్థానంలో ఉండగా, రెండో స్థానంలో రికీ పాంటింగ్ నూట అరవై ఆరు క్యాచ్లతో ఉన్నాడు. త్వరలోనే virat kohli రికీ పాంటింగ్ను కూడా అధిగమించే అవకాశం ఉంది. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక క్యాచ్లు పట్టిన టాప్ ఫైవ్ ఆటగాళ్లలో virat kohli నిలవడం విశేషం. మరోవైపు virat kohli ఇవాళ ఉత్కంఠగా జరిగిన pakistan మ్యాచ్లో సెంచరీ సాధించడంతో వన్డేల్లో ఇప్పటివరకు యాభై ఒకటి సెంచరీలు ఎవరూ చేయలేదనే విషయం మనకు తెలిసిందే. క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ పేరిట ఉన్న నలభై తొమ్మిది సెంచరీలను రెండు వేల ఇరవై మూడులోనే వరల్డ్ కప్లో virat kohli అధిగమించిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో virat kohli సెంచరీని అడ్డుకునేందుకు బౌలర్లు శతవిధాలుగా ప్రయత్నించారు. షాహీన్ అఫ్రీది అయితే ఏకంగా ఒకే ఓవర్లో మూడు వైడ్లు వేయడం విశేషం. ఇదంతా కోహ్లీని సెంచరీ చేయకుండా అడ్డుకునే ప్రయత్నమే. అయినప్పటికీ కోహ్లీ రెండు పరుగులు అవసరం ఉండగా ఫోర్ కొట్టి జట్టు విజయం సాధించడంతో పాటు తన సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. అయితే సచిన్ పేరు మీద ఉన్న అత్యధిక పరుగుల రికార్డుని కూడా కోహ్లీ అధిగమిస్తాడా లేదా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.